హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా Tallikivandanam పథకం కోసం ఎదురు చూస్తున్న మహిళలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. ఏపీలో Tallikivandanam పథకం పదిహేను వేల రూపాయలు జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయిందండి. మరి మహిళలు ఈ రెండు పనులు చేసుకొని దగ్గర పెట్టుకోకపోతే కనుక మీకు ఇవ్వబోయే పదిహేను వేల రూపాయలు కట్ అవుతాయి అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి అటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అయితే ఎప్పటికప్పుడు ఇవ్వబడుతుందండి. ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతుండండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలకు అమలుకు సిద్ధమైందండి. Tallikivandanam అలాగే అన్నదాత సుఖీభవ పథకాలు వచ్చే నెలలో ప్రారంభం కాబోతున్నాయి. లబ్ధిదారులు మీ ఆధార్ బ్యాంకు ఖాతాకు అనుసంధానం చేసుకోవాలని చెప్పి అధికారులు సూచిస్తున్నారు. దీంతో పాటుగా ఎన్పిసిఐ లింకులు కూడా తప్పనిసరి అంటున్నారు. మరింత సమాచారం కోసం లబ్ధిదారులు దగ్గరలోని పోస్ట్ ఆఫీసును సంప్రదించాలని చెప్పి సూచిస్తున్నారండి. ఈ పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ఏపీలో Tallikivandanam పథకం పైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలను అమలు చేసేందుకు సిద్ధమైందండి. మనకి జూన్ పన్నెండు నుంచి కూడా ఈ యొక్క Tallikivandanam పథకాన్ని అమలు చేయబోతున్నారన్నమాట. ఈ మేరకు ఈ పథకాల కోసం ఆధార్ను అనుసంధానం చేసుకోవాలని చెప్పి అధికారులు సూచించారు. ప్రభుత్వ సంక్షేమ పథకాల నగదు బదిలీ కోసం ఆధార్ను బ్యాంక్ అకౌంట్కు అనుసంధానం తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగిందండి. ఎన్పిసిఐ లింకేజ్ కూడా తప్పనిసరి అని చెప్పి అధికారులు తెలిపారు. Tallikivandanam పథకానికి ఆధార్ బ్యాంక్ అకౌంట్ లింక్ అనుసంధానం చేసుకోవాలని చెప్పి ఆయన సూచించడం జరిగిందండి. దీంతో పాటుగా ప్రతి ఒక్క పిల్లవాడికి అలాగే ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలండి. మీ పిల్లవాడు ఖచ్చితంగా రేషన్ కార్డులో ఎంటర్ అయి ఉండాలన్నమాట. మీరు పిల్లలు ఇంకా రేషన్ కార్డులోకి యాడ్ అయ్యి ఉండకపోతే కనుక వెంటనే మీరు ముందు ఈ యొక్క పిల్లల్ని రేషన్ కార్డులోకి యాడ్ చేయండి. మరి జూన్ పన్నెండు నుంచి కూడా యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లోకి వేయబోతున్నారు. తర్వాత ఒకవేళ పిల్లలు రేషన్ కార్డులోకి ఎక్కకపోతే కనుక మీకు ఈ పథకం ద్వారా డబ్బులు అయితే రావన్నమాట. Tallikivandanam, అన్నదాత సుఖీభవ వంటి పథకాలకి డబ్బుల్ని నేరుగా బ్యాంక్ అకౌంట్కు జమ చేస్తారు. దీనికోసం ఎన్పిసిఐ మ్యాపర్లు ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి మ్యాపింగ్ అనేది చేయాలన్నమాట. ఈ ప్రక్రియను సులభతరం చేయడానికి పోర్టల్ డిపార్ట్మెంట్, సచివాలయ యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వ అధికారులను కలిసి పనిచేస్తున్నారు. జూన్ ఐదో తేదీలోగా అందరికీ కూడా ఆధార్ సీడింగ్తో పాటు ఎన్పిసిఐ లింకేజ్ చేస్తారు. ఖాతాలను ఓపెన్ చేయడం ద్వారా సంక్షేమ పథకాల ఫలితాలు అందుతాయని చెప్పి అంటున్నారు. ఆధార్ సీడింగ్ జరిగిన ఐపీపీబీ ఖాతాలో జమ కాబడిన నగదును ఏ పోస్టాఫీసులో నుంచి అయినా కూడా తీసుకోవచ్చు అంటున్నారు. ఫోన్పే, గూగుల్ పే వంటి యాప్లకు లింక్ కూడా చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. Online transaction, N E F T, N M P S, U P I కూడా చేసుకోవచ్చు అని చెప్పి అంటున్నారు. అందరూ తమ దగ్గరలోని పోస్టాఫీసును సంప్రదించి ఐపీపీబీ అకౌంట్కు ఆధార్ సీడింగ్ చేసుకోవాలని చెప్పి అధికారులు సూచిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అందించే సంక్షేమ ఫలాలను పొందడానికి సిద్ధంగా ఉండాలి అని చెప్పి కోరుతున్నారండి. Tallikivandanam పథకం కింద ప్రభుత్వం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతన్నులందరికీ కూడా ఇరవై వేల రూపాయలు అందించబోతున్నారనమాట. దీంతో పాటుగా మరి మీ ఇంట్లో ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు చదువుతున్న పిల్లలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే అకౌంట్లోకి అయితే పడతాయండి. మరి దీంతో పాటుగా కొన్ని కొన్ని అప్డేట్స్ అన్నీ చేసుకుని ఉండాలి తల్లులు. నేను ఇందాక చెప్పినట్టుగా ఫోన్ నెంబరు, ఆధార్ కార్డు, అలాగే బ్యాంక్ అకౌంట్కి లింకప్ చేయాలండి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకులు చేసుకోవాలి. దీంతో పాటుగా కొన్ని అర్హతలు అయితే తీసుకురావడం జరిగింది. Tallikivandanam పథకం ద్వారా డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడాలంటే విద్యార్థి ఖచ్చితంగా డెబ్బై ఐదు శాతం పైన హాజరు అనేది ఉండాలండి. ఏమాత్రం హాజరు తక్కువైనా కానీ యొక్క పథకం నుంచి తొలగించబడతారు. దీంతో పాటుగా విద్యార్థి అలాగే తల్లిదండ్రులు ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసితులై ఉండాలి. అలాగే విద్యార్థులు ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్కూళ్ళలోనే చదువుతూ ఉండాలి. అది ప్రభుత్వ స్కూల్ అయినా కానీ ప్రైవేట్ స్కూల్ అయినా కానీ అలాంటి విద్యార్థులకే మరి డబ్బులు అనేవి అకౌంట్లోకి వస్తాయండి. దీంతో పాటుగా విద్యార్థి యొక్క ఆధార్ కార్డుని అప్డేట్ చేయించాలి. మన ఫింగర్ ప్రింట్స్ ద్వారా అప్డేట్ చేయించాలన్నమాట. మనకి ఆరు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాలు దాటిన ప్రతి పిల్లవాడికి కూడా ఈ యొక్క Tallikivandanam పథకం ద్వారా పదిహేను వేల రూపాయల డబ్బులు అయితే అకౌంట్లో పడతాయి. అంటే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదివే పిల్లల వరకు పడతాయి అన్నమాట. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నా ముగ్గురు పిల్లలు ఉన్నా కానీ యొక్క డబ్బులు అనేవి మీ యొక్క అకౌంట్లోకి పడతాయి. దీంతో పాటుగా మరి తల్లి యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ కూడా చేయించాలండి. ఎవరైతే ఈకేవైసీ చేయించుకుంటారో వారికి మాత్రమే యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో పడే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. ఒకసారి బ్యాంకుకి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డుకి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ లింకప్ అయ్యిందా, బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది యాడ్ అయ్యి యాడింగ్ అయ్యిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయండి. దీనికి మరి జూన్ ఐదో తేదీ వరకు చివరి డేట్ అయితే పెట్టారన్నమాట. జూన్ ఐదో తేదీ లోపుగా మీరు ఈ పనులన్నీ పూర్తి చేసుకుని ఉంచుకోవాలి. తర్వాత మరి జూన్ పన్నెండు నుంచి కూడా ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లోకి యాడ్ చేస్తారన్నమాట. జూన్ పన్నెండున మరి మనకి ఏపీలో కూటమి ప్రభుత్వం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆ రోజున ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి మరి ఆ రోజున అకౌంట్లోకి డబ్బులు వేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందండి. కాబట్టి మీరు కూడా సిద్ధంగా ఉండండి. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి సహాయాన్ని కూడా మీరు పొందండి. ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాల డబ్బులు మీకు రావాలంటే కనుక మీరు ఈ విధంగా నేను చెప్పిన విధంగా అన్నీ చేసుకుని సిద్ధంగా ఉంటేనే డబ్బులు పడతాయి. తర్వాత మళ్ళీ ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి రాకుండా ఉండాలంటే ముందుగా మీరు ఈ విషయాన్ని గమనించండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.